భీష్ముడు మరణించే ముందు ధర్మరాజుకి ఏమని బోధించాడు తెలుసా? విదిశ నగరంలోని ఓ ఇంట్లో ఓ బాలుడు అర్ధాంతరంగా మరణించడంతో బాలుడి తల్లిదండ్రులు బాలుడి దేహంతో పాటు శ్మశానానికి చేరుకొని బోరున ఏడవడం మొదలుపెట్టారు. ఇదంతా గమనిస్తున్న ఓ గ్రద్ద వంద ఏళ్లుగా తాను ఈ ప్రపంచాన్ని చూస్తున్నానని, ఒకసారి శ్మశానానికి శవంగా వస్తే బ్రతికి వెళ్లడం అసాధ్యమని గ్రద్ద చెప్పడంతో ఇదంతా చూస్తున్న నక్క ఆ బాలుడి కుటుంబం దగ్గరికి వెళ్లి మీ బాధను చూసి ఏ దేవతైనా కరుణించి బిడ్డకి ప్రాణం పోయవచ్చని, ఎప్పుడేం జరుగుతుందో ఎవ్వరికి తెలియదని నక్క దంపతులకి చెప్పింది. వారు వెళ్లిపోతే శవాన్ని పగలే తినాలని గ్రద్ద, చీకటి పడితే తినొచ్చని వారిని ఆపేందుకు నక్క రెండూ తమకు నచ్చింది ఆ కుటుంబానికి వివరిస్తూనే ఉన్నాయి. ఇదంతా గమనిస్తున్న రుద్రుడు వారి ముందు ప్రత్యక్షమై ఆ బాలుడిని బ్రతికించి గ్రద్ద నక్క ఆకలి లేకుండా చిరకాలం జీవిస్తాయని వరమిచ్చాడు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా చెప్పే ప్రతి మాట మన మంచి కోసమే అని నమ్మకూడదని, పరిస్థితులకు తగ్గట్లు నడుచుకోవాలని అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి వివరిస్తాడు.